ఈశాన్యం బాగా పెరిగితే దోషమా? చాలా దోషం అండి. ఇల్లు ఎప్పుడు కూడా చతురస్రంగానే దీర్ఘచతురస్రంగానే ఉన్న స్థలంలో ఇల్లు కట్టుకోమంటాడు. కన్స్ట్రక్షన్ ఏరియా అయినా సరే అంతే, కన్స్ట్రక్షన్ కూడా దీర్ఘచతురస్రంగానే చతురస్రంగానే ఉంటే చాలా మంచిది. ఒకవేళ కనుక మీకు స్థలంలో బాగా ఈశాన్యం పెరిగింది, అప్పుడు అవి దోషంగానే ఉంటాయి, పెద్దగా అభివృద్ధిని చూపించవు. పడమర సింహద్వారం ఇంటికి తూర్పు ఈశాన్యంగానే ఉత్తర ఈశాన్యంగానే ఏదైనా బాగా పెరిగితే ఇబ్బంది ఉండదు. అలాగే దక్షిణ సింహద్వారం ఇంటికి కూడా స్థలంలో తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం రెండు పెరిగినా కానీ దోషం ఉండదు. తూర్పు సింహద్వారం వాడికి తూర్పు ఈశాన్యం బాగా పెరిగితే కాంపౌండ్ గేట్లు ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటాయి, దాంతో సమాంతరంగా కనుక ఇల్లు కట్టేస్తే. ఉత్తర సింహద్వారం వాడికి ఉత్తరం ఈశాన్యం బాగా పెరిగితే వాడికి కాంపౌండ్ గేట్లు మరి వాయువ్యాన్ని చూస్తూ ఉంటాయి. తూర్పు సింహద్వారం వాడికి తూర్పు ఈశాన్యం బాగా స్థలంలో కనుక పెరిగితే కాంపౌండ్ గేట్ దాన్ని ఆధారం చేసుకుని పెడితే కనుక కాంపౌండ్ గేటు మరి ఆగ్నేయం చూసే అవకాశం ఉంది. ఉత్తర సింహద్వారం వాడికి ఉత్తరం వైపు కనుక గేటు పెడితే దాంతో సమాంతరంగా అది ఉత్తర వాయువ్యం చూసే అవకాశం ఉంది. ఈ రెండింటిలోనూ కూడా కొంచెం ఇబ్బందికరమైన అంశాలు వస్తూ ఉంటాయి. తూర్పు ఈశాన్యం వాడికి ఉత్తర ఈశాన్యం బాగా, తూర్పు సింహద్వారం వాడికి ఉత్తర ఈశాన్యం బాగా పెరిగిన, ఉత్తర సింహద్వారం వాడికి తూర్పు ఈశాన్యం పెరిగిన బాగా ఇబ్బందులే ఉండవు. కానీ ఇక్కడ తూర్పు వాడికి తూర్పు ఈశాన్యం పెరిగిన, ఉత్తర సింహద్వారం వాడికి ఉత్తర ఈశాన్యం పెరిగిన అవి మాత్రం కాంపౌండ్ గేట్లు వాటిని ఆధారంగా చేసుకుని పెడితే ఇబ్బంది వస్తుంది. కాంపౌండ్ అనేది ఎప్పుడు కూడా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, జిగ్జాగ్గా వెళ్ళకూడదు. కాబట్టి ఇట్లాగా తూర్పు ఉత్తరాల్లో ఈశాన్యం బాగా పెరిగినప్పుడు వచ్చేటువంటి లాభదాయకమైన అంశాలుగా మాత్రం తీసుకోవడానికి లేదు. అది కొంచెం గమనించుకు ముందుకు వెళ్ళాల్సిన అవసరాలు అని చెప్పేసి సూచిస్తున్నాం. స్వస్తి.